అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి ప్రతి చిన్న వార్త వచ్చిన మన ఛానల్లో పెడుతూ ఉంటాం కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఆసరా పెన్షన్ తీసుకొని వారు లైక్ చేయండి అండ్ ఇంకా బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కింద కొట్టకపోతే కొట్టేయండి. ఇంకా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆసరా పెన్షన్కి సంబంధించి చాలా మటుకు ఎవరైతే వృద్ధులు కావచ్చు, వితంతులు, వీళ్ళందరికీ డబ్బులు అయితే పడుతున్నట్టు తెలుస్తుంది. నిన్న కూడా చాలా మందికి అయితే డబ్బులు అయితే పడినాయి మన సబ్స్క్రైబర్స్కి. అండ్ నిన్న చెప్పిన విధి విధంగానే ఈ పెన్షన్ ప్రక్రియ ఇంకా పంపిణీ కొనసాగుతూనే ఉంది. ఈ రోజుతో ముగుస్తుంది అనేసి సమాచారం అయితే రావడం జరిగింది. ఈరోజు మ్యాక్సిమం మీరు పెన్షన్ ఇచ్చే చోటు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి ట్రై చే ట్రై అయితే చేయండి, లేదంటే కనుక్కోండి. ప్రస్తుతానికైతే ఈరోజు పెన్షన్ అయితే మొత్తం అందరికీ పెండింగ్లో ఉన్న వాళ్ళకి హైదరాబాద్ కావచ్చు, సిద్దిపేట, మెదక్. సిద్దిపేటలో చాలా మటుకు ఇచ్చారు యాభై శాతం పైగా అన్ని మండలాల్లో. ఒకసారి చూడండి, మీరు కూడా కనుక్కోండి. ఈరోజు పెన్షన్ అయితే ఇవ్వనున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. మ్యాక్సిమమ్ ఈ రోజుతో కంప్లీట్ అయితే అయిపోతుంది ప్రక్రియ. అండ్ డెఫినెట్గా జూలై నుంచి వెళ్ళి మహాలక్ష్మి పథకానికి సంబంధించి కావచ్చు రెండు వేల ఐదు వందలు, అదేవిధంగా పెన్షన్కి సంబంధించిన పెంచిన పెన్షన్లు ఎలా ఇస్తారు అన్న దానిపైన నేను ఎప్పటికప్పుడు తాజా సమాచారం ఎందుకు వస్తాను. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో వాళ్ళకు కూడా తెలియచేయండి. ప్రతి చిన్న సమాచారాన్ని మన ఛానల్లో పెడతాను కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ అంటే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది కొట్టండి చాలు. Thanks for watching. జై హింద్.